Hi friends, welcome to our channel. ఈరోజు గుడిలో పూలమాలలు అయితే కట్టడానికని ఉన్నాము. నైట్ టైము, నైట్ పూజ అయిపోయిన తర్వాత, అంటే మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల పూజ జరుగుతుంది. కుంకుమ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని పూలు ఉన్నాయి కట్టాల్సినవి. వీటిని ఏంటంటే మాలలా కడదాం అనుకుంటున్నాం. నాకైతే అసలు చేత కాదు. ఇంకో అమ్మాయి నేను కడతాను ఒకసారి చూపిస్తాను, నువ్వు కూడా ట్రై చెయ్యి ఈరోజు అనింది. అందుకని మేము ఇద్దరం కూర్చొని ఇలాగా ఈ బంతి పూలు కొన్ని తీసుకొచ్చాము. ఎల్లో కలర్వి, రెడ్ కలర్వి 2 కలర్స్ ఉన్నాయి. ఇవి ఇప్పుడు అమ్మవారికి, గణపతికి అందరికీ మాలల్లాగా కట్టేద్దాం అనుకుంటున్నాము. మామూలుగా ఇప్పుడు వేసుండేవి బయట మార్కెట్లో తీసుకొచ్చిన మాలలు. ఇవేంటంటే వాళ్ళు ఇప్పుడు మంచి సీజన్ అయ్యేసరికి నీళ్లు చల్లి చల్లి మన దగ్గరకు వచ్చేసరికి బాగా నల్లగా కమిలిపోయి అలా అయిపోతున్నాయి పూలమాలలు, ఫ్రెష్గా ఉండట్లేదు. అందుకని ఇవాళ పూలు తీసుకొచ్చుకొని విడిగా ఒకసారి మాలలు మనమే కట్టుకొని వేస్తే సరిపోద్ది అనుకుంటున్నాము. ఈ పూలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నాకు ఇలాగ పూలమాలలు గుచ్చడం అయితే రాదు. ఇప్పుడు ఈ అమ్మాయి చేస్తుంది కదా, నేను చూసి ఒకటి కుట్టాను. మామూలుగా విడిగా పూలు అయితే నేను నిన్న కడతాను, నాకు గుళ్ళో కట్టడం అలవాటు కదా, ఎవరొకరు అందిస్తూ ఉండేవాళ్ళు, ప్రతి సంవత్సరం కట్టేసేదాన్ని. కానీ ఇలా అయితే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈరోజు తను చెప్తా ఉంటే నేను ఒక మాల కుట్టాను. అంత సూపర్గా ఏం రాకపోయినా పర్లేదు, బెటరే అనిపించింది. అసలు రాని దానికన్నా ఎంతో కొంత ట్రై చేయడమే మంచిది కదా. పాపం అన్నీ ఒక్కటే కుచ్చాలన్నా కష్టమే అనిపించింది. అప్పటికే నేను గుచ్చింది ఒక్కటే, కానీ తను మిగతా 4 కుట్టేసింది. ఇంకా కింద కూడా స్టాల్ తోటి మనకి మార్కెట్లో దొరికిన మాలల్లాగే ట్రై చేసింది ఆల్మోస్ట్. అయితే బాగా వచ్చాయి తనకి. నేను ఫస్ట్ టైం అయినా నాకు రాలేదు, ఓకే పర్లేదులే అనిపించింది. ఇంకా నైటు ఇవి గుచ్చేసరికి మాకు దగ్గర దగ్గర 10 అయిపోయింది. అంటే స్టార్ట్ చేయడం కొంచెం లేట్గా స్టార్ట్ చేసాము. 9కి స్టార్ట్ చేస్తే 10 అయిపోయింది ఇంత మటుకు. ఇంకా కొన్ని పూలు మిగిలిపోయాయి. ఆ పూలు ఇంకొక పెద్ద మాల అయితే కడదాం అనుకుంటున్నాం గుళ్ళో అమ్మవారికి, అంటే మూల విరాట్ విగ్రహానికి. ఇవి మిగతాయి మొత్తం గణపతి సుబ్రహ్మణ్యం స్వామికి, అలాగే బయట నాగేంద్ర స్వామికి వీళ్ళకి అనమాట. లోపల అమ్మవారికి కట్టాలంటే మధ్యలో ఆకు వేస్తే బాగుండు అనుకున్నాము. అప్పుడు ప్రజెంట్ గుళ్ళో ఆకు అయితే లేదు. అందుకని పొద్దున్నే మామిడాకు తెప్పించేసేసి మధ్యలో ఆకు వేసి ఇంకా కొంచెం పెద్దదిగా అయితే పొద్దున్నే కుట్టేద్దాము అనుకొని ఇంతవరకు ఆపేసాము. చెప్పాను కదా అప్పటికి చాలా లేట్ అయిపోయిందని. ఇలాగ స్ట్రాని రెండు ముక్కలుగా కట్ చేసి ఇలా కట్టేశారు. చాలా బాగా వచ్చాయి. ఇంతకన్నా మనకి సూపర్గా ఏం దొరకవు మార్కెట్లో. మనం చేసుకున్నామన్న అదొక సంతోషం కూడా ఉంటుంది, దేవుడికి మనం కట్టామని. బాగా కట్టింది. పూలు ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఈ సీజన్లో ఇంత ఫ్రెష్గా అయితే మనకి మార్కెట్లో దొరకవు. ఇంకా పొద్దున్నకి ఇంత ఫ్రెష్గా ఉండాలని చెప్పి ఒక క్లాత్ తడిపేసి అన్నీ అందులో వేసేసి చుట్టేసి ఇంకా ఇంటికి వచ్చేసాను నేనైతే. వాళ్ళందరూ అయితే నైట్ గుళ్ళో చాలామంది పడుకుంటారు, ఇక్కడ నేను మాత్రం ఇల్లు దగ్గరే కదా వచ్చేసాను.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.